ఇంటి గుమ్మం అంటే కేవలం తలుపు కాదు, అది ఇంటి శక్తులు ప్రవేశించే స్థానం. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి, చెడు శక్తులు లోపల రాకుండా ఉండాలని. ఇప్పుడు సైన్స్ చూద్దాం. ముగ్గు ఎక్కువగా బియ్యం పిండితో వేస్తారు కాబట్టి మన పెద్దలు ఎక్కువ బియ్యం పిండిని ఉపయోగించేవారు. ఈ బియ్యం పిండి చీమలు, చిన్న క్రిములు ఇంట్లో రాకుండా బయటే ఆహారం దొరికేలా చేస్తుంది. అంటే ఇది మన పెద్దలు ముందు జాగ్రత్తగా ఆలోచన చేసి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన విషయాలను దాచిపెట్టారు. నేచురల్ పేస్ట్ కంట్రోల్, కెమికల్ అవసరం లేని పద్ధతి. మన పెద్దలు సైన్స్ తెలియక కాదు, సైన్స్ని జీవనంలో ఉపయోగించారు. ఉదయం ముగ్గు వేయడం వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, రోజు పాజిటివ్గా మొదలవుతుంది. ఇది ఒక రకంగా నిశ్శబ్ద ధ్యానం లాంటిది. ఇలాంటి భారతీయ సంప్రదాయాలు నిజమైన అర్థాల కోసం ఛానల్ని ఫాలో.